హైదరాబాద్ జియాగూడలో అర్ధరాత్రి పెను విషాదం చోటు చేసుకుంది. ఓ భవనంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో 10 ఏళ్ల బాలిక సహా తండ్రి మృతి చెందాడు. తల్లి, మరో చిన్నారి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. మరో ఇద్దరు స్వల్ప గాయాలతో ఉస్మానియాలో చికిత్స పొందుతున్నారు. నివాస సముదాయంలో సోఫా తయారీ పరిశ్రమ నిర్వహించడమే ప్రమాద తీవ్రతకు కారణమని పోలీసులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్ జియాగూడ వెంకటేశ్వర్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదం కలకలం రేపింది. ఘటనలో ఇద్దరు మృతి చెందగా మరో నలుగురు గాయాలతో చికిత్స పొందుతున్నారు. జియాగూడకు చెందిన ధనుంజయ్ అగర్వాల్ తన 3 అంతస్తుల భవనంలో సోఫాలు, కుర్చీల తయారీ పరిశ్రమ నిర్వహిస్తున్నాడు. గ్రౌండ్ ఫ్లోర్లో పరిశ్రమ ఉండగా మొదటి అంతస్తులో 4 కుటుంబాలు, రెండో అంతస్తులో 3 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. పెంట్ హౌస్ ను గోదాంగా నిర్వహిస్తున్నాడు. అయితే మౌలాలీకి చెందిన శ్రీనివాస్ గత కొన్నేళ్లుగా ఇదే పరిశ్రమలో పనిచేస్తున్నాడు. ప్రతిరోజు అంత దూరం నుంచి ఎందుకు వస్తున్నావని, ఇదే ఇంట్లో ఉండమని ధనుంజయ్ శ్రీనివాస్ కి చెప్పాడు. దీంతో 4 ఏళ్ల క్రితం భార్య నాగరాణి, ఇద్దరు కుమార్తెలు శివప్రియ, హరిణితో కలిసి పరిశ్రమ ఉన్న భవనం మొదటి అంతస్తులో శ్రీనివాస్ నివాసం ఉంటున్నాడు. మంగళవారం రాత్రి ఎప్పటిలాగే పని ముగించుకుని శ్రీనివాస్ ఇంటికి వెళ్లాడు. రాత్రి 11:45 సమయంలో మంటలు వస్తున్నట్లు గమనించి స్థానికులు కేకలు వేశారు. వెంటనే శ్రీనివాస్ గమనించగా అప్పటికే తాను ఉంటున్న మొదటి అంతస్తు వరకు మంటలు వ్యాపించాయి. ఇంట్లో రెగ్జిన్ ఉండటంతో వాటికి అంటుకున్నాయి. దీంతో మంటల్లో చిక్కుకున్న శ్రీనివాస్ కుటుంబాన్ని అగ్నిమాపక సిబ్బంది బయటకు తీసుకొచ్చారు. స్థానికుల సాయంతో మొదటి, రెండో అంతస్తులో ఉన్నవారు తాళ్లు, నిచ్చెనల సాయంతో ప్రాణాలు అరచేత పట్టుకుని కిందకు వచ్చారు. లోపల చిక్కుకున్న మొత్తం 20 మందిని స్థానికులు, ఫైర్ సిబ్బంది బయటకు తీసుకొచ్చారు.
ఆయన పెద్ద మనిషి అప్పుడే లేచిండు. లేచి కార్ఖానా కాలిపోతుంది, కార్ఖానా కాలిపోతుంది అన్నారు. మా కొడుకులు బెడ్రూమ్లలో వండుకున్న వాళ్ళకు డోర్లు కొట్టినాము. ఇక మాకు మంటలే వచ్చినాయి. ఆ మంటలలోనే ఉన్నాం. మంటలలో ఉండి ఇక్కడ బాల్కన్లోకి వచ్చి మమ్మల్ని జర కాపాడుర్రి, జర చూడుర్రి, జర చూడుర్రి అని అంటే కిందున్నోళ్ళు తాడేసిర్రు. తాడేస్తే చీరలు కట్టుకొని కిందికి దిగినాం. వాళ్ళు దించిర్రు మమ్మల్ని. పైసలు ఉన్నాయి, బంగారం ఉంది, బియ్యము, ఫ్రిడ్జు, టీవీ అన్నీ కలిపోయినాయి.
టాయిలెట్ కానీ మా ఫాదర్ లేచిండు. లేస్తే మా అరే పొగలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి అంటే మేము అందరం లేచినాం. లేచి చూస్తే మాకు ఏం కనిపిస్తలేదు. కిందనేమో కింద మనుషులు ఉన్నారు, పిల్లలు అన్నా మొత్తం కాలిపోతుంది, మొత్తం కాలిపోతుంది, మొత్తం కాలిపోతుంది అని వాళ్ళు అరుస్తుండ్రు. అరుస్తుంటే ఇక మేము శారీలు తీసుకున్నాము. శారీలు తీసుకొని కట్టుకున్నాము. ఇంకా కింద నుంచి ఒక అతను తాడేసిండు. తాడేస్తే మేము అందరినీ సేఫ్గా కిందికి దిగినాం సార్. వాళ్ళు కింద పడుకున్నారు.
6 మెంబర్ కాలిపోయారు. వాళ్ళ తండ్రికి మొత్తం కాలిపోయింది, వాళ్ళ అమ్మకి ఈ సైడ్ మొత్తం కాలిపోయింది. అట్లా కాలిపోయింది. మళ్ళీ అంబులెన్స్ వాళ్ళకి ఇలా రాలేరు.
అంబులెన్స్ వాళ్ళకి ఇలా మేమే రిక్వెస్ట్ చేసి నడువురా అంటే వాళ్ళు వస్తలేరు. మళ్ళీ వాళ్ళని తీసుకొని మేము ఆ గల్లీలో నుంచి బయటికి వెళ్ళి ఆటో మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అంబులెన్స్కి చెప్పి అక్కడ పంపించి మళ్ళీ అంబులెన్స్ ఎక్కించుకొని ఉస్మానియా తీసుకెళ్ళారు. ఇట్లుంది మన భారత్. ఫైర్ స్టేషన్ 2 అవర్స్ తర్వాత వచ్చింది.
మొత్తం 6 ఫైర్ ఇంజన్ల సాయంతో సుమారు 5 గంటల పాటు శ్రమించి సిబ్బంది మంటలను పూర్తిగా ఆర్పివేశారు. ఘటనలో శ్రీనివాస్ కుటుంబం తీవ్రంగా గాయపడింది. ఉస్మానియాలో చికిత్స పొందుతూ కుమార్తె శివప్రియ మృతి చెందగా కొద్దిసేపటికే శ్రీనివాస్ కూడా ప్రాణాలు విడిచాడు. భార్య, మరో కుమార్తె తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. మరో ఇద్దరు కూడా చికిత్స పొందుతున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన కుల్సుంపురా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలాన్ని RDO Mahipal, Asif Nagar MRO Jyothi, south west DCP Chandramohan పరిశీలించారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. నివాస ప్రాంతంలో ఉన్న ఈ పరిశ్రమలపై పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది వెంటనే రాలేదని వాపోతున్నారు. ఇకనైనా ఈ పరిశ్రమలు ఇళ్ల మధ్య ఉండకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.